Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఉగాది రోజు చేయకూడని పనులేమిటి, అలాగే ముఖ్యంగా చేయవలసిన పనులేమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. తెలుగువారికి కొత్త సంవత్సరం ఉగాదితో ప్రారంభమవుతుంది. వారికి ఇది మొదటి పండుగ. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమినే ఉగాదిగా పేర్కొంటారు. ఆ రోజే బ్రహ్మదేవుడు సమస్త సృష్టిని ప్రారంభించాడని పురాణాల్లో ఉంది. విష్ణుమూర్తి మత్స్యావతారాన్ని ధరించి సోమకుణ్ణి సంహరించి వేదాలను రక్షించింది కూడా ఉగాది రోజే. అంతేకాదు, శాలివాహనుడు పట్టాభిషిక్తుడైంది కూడా ఉగాది రోజే. పురాణాలు, ఇతిహాసాల ప్రకారం ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉదాహరణలు కనిపిస్తాయి. ఉగాది పేరు వినగానే మనకు అచ్చమైన ప్రకృతి పండుగ గుర్తొస్తుంది. మోడువారిన చెట్లు చిగురిస్తూ, పూల పరిమళాలతో గుబాలిస్తూ పుడమి తల్లిని పులకరింపజేసే వసంత ఋతువు కూడా చైత్రశుద్ధ పాడ్యమి నుంచే మొదలవుతుంది. అందుకే ఉగాదిని కొత్తదనానికి నాందిగా, కొత్త పనులు చేయటానికి ప్రారంభ రోజుగా అభివర్ణిస్తారు. ఉగాది వస్తుందంటే చాలు వేప పచ్చడి, పంచాంగ శ్రవణమే గుర్తొస్తుంది. మరి ఉగాది అంటే ఇంతేనా? ఆ రోజు పూజించేందుకు ప్రత్యేకమైన దైవం కానీ ఆచరించాల్సిన విధులు కానీ లేవా అంటే ఎందుకు లేవు? చైత్రశుద్ధ పాడ్యమి రోజే సృష్టి మొదలైందని పెద్దలు చెబుతారు. అందుకనే ఆ రోజుని యుగాది లేదా ఉగాదిగా గుర్తిస్తారు. ప్రతి పండుగలాగానే ఇవాళ కూడా సూర్యోదయానికి ముందే నిద్రలేచి తైలాభ్యంగన స్నానం చేయమని చెబుతారు. నువ్వుల నూనెను ఒంటికి పట్టించి చేసే స్నానమే ఈ తైలాభ్యంగన స్నానం. ఏ రోజు కుదిరినా కుదరకపోయినా సంవత్సరానికి తొలి రోజైన ఉగాది నాడు తైలాభ్యంగన స్నానం చేసి తీరాలన్నది పెద్దల శాసనం. సంవత్సరపు ఆరంభాన్ని ఇలా శుచిగా, ఆరోగ్యంగా ప్రారంభించాలన్నది వారి అభిమతం. అభ్యంగన స్నానం ముగిసిన తరువాత గడపకు పసుపు కుంకుమలను అద్ది గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. ఇక ఉగాది రోజున ఏ దైవాన్ని పూజించాలన్నది కూడా ఒక సందేహమే. ఉగాది రోజున కాలమే దైవం కాబట్టి మనకు ఇష్టదైవాన్ని ఆ కాలపురుషునిగా తలుచుకొని పూజించుకోవాలి. స్థితికారకుడైన విష్ణుమూర్తిని స్మరించిన, లయకారుడైన శివుణ్ణి కొలిచిన, ప్రకృతికి చలనాన్ని అందించే అమ్మవారిని ధ్యానించిన సమ్మతమే. ఇష్టదేవతల స్తోత్రాలని పఠించి పూజించిన తరువాత వారికి ఉగాది పచ్చడిని నివేదించాలి. పులుపు, తీపి, వగరు, చేదు, ఉప్పు, కారం అనే 6 రుచుల కలయికగా ఉగాది పచ్చడిని రూపొందిస్తాము. వైద్యపరంగా ఈ ఉగాది పచ్చడి వేసవి వ్యాధుల నుంచి రక్షణను అందిస్తుంది. ఆధ్యాత్మికంగా చూస్తే జీవితం సుఖదుఖాల మిశ్రమం అని చెప్పటమే ఉద్దేశంగా కనిపిస్తుంది.
ఒక పక్క జీవితం శుభ అశుభాల మిశ్రమం అని గ్రహిస్తూనే రాబోయే రోజులకు సిద్ధపడాలనే సూచనని అందించేదే పంచాంగం. అందుకనే సంవత్సరపు మొదటి రోజైన ఉగాది నాడు పంచాంగం విని తీరాలంటారు పెద్దలు. ఇక ఉగాది రోజున ప్రాపదానం అంటే చలివేంద్రాన్ని పెట్టమన్నారు పెద్దలు. ఎండలు మొదలయ్యే ఈ సమయంలో చలివేంద్రంతో పాటు బాటసార్ల దాహార్తిని నింపటమే వారి ఉద్దేశం. చలివేంద్రం స్థాపించే స్తోమత అందరికీ ఉండదు కాబట్టి ఒక నీటి కుండనైనా దానం చేయమని సూచిస్తున్నారు. ఎండలని తట్టుకునే నీరు ఇస్తే సరిపోదు కదా, అందుకనే సూర్యుని తాపాన్ని ఎదుర్కొనేందుకు ఉగాది నాడు చెప్పులు, గొడుగులు కూడా దానం చేయాలన్నది పెద్దల మాట. ఉగాది రోజున కొందరు ధర్మకుంభదానం పేరుతో నీరు నింపిన కలశాన్ని పెద్దలకు అందించాలని చెబుతారు. ఉగాది ప్రత్యేకించి ఏ దైవానిది కాదు కాబట్టి ఇంతకు ముందు ఎన్నడూ దర్శించని పుణ్యక్షేత్రానికి వెళ్ళమని చెబుతారు. ఉగాది నూతన సంవత్సరానికి సూచన కాబట్టి కొత్త పనులు చేపట్టమని ప్రోత్సహిస్తారు. ఉగాది రోజున చేయవలసిన పనులు ఇన్ని ఉన్నాయన్నమాట. ఉగాది రోజున చేయకూడని పనులు: ఆలస్యంగా నిద్రలేవద్దు. ఉగాది రోజున సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఈ రోజున మాంసాహారం నిషేధం. ఇంట్లో బయట ఎక్కడా తినకూడదు. మద్యం త్రాగవద్దు. ఉగాది రోజున దక్షిణం వైపు కూర్చొని పంచాంగ శ్రవణం చేయకూడదు. చిరిగిన మాసిపోయిన దుస్తులను ధరించకూడదు. ఎవరితోనూ గొడవలు పడకూడదు. ఈ ఉగాది మీకు సుఖ సంతోషాలు తీసుకురావాలని కోరుకుంటాము. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.